నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. విదేశాలకు వెళ్ళడం, చదువుకోవడం, ఉన్నత స్థానాలకు ఎదగడం, దీంట్లో ఎటువంటి తప్పు లేదు. అండ్ అంబిషియస్ పర్సన్స్ మాత్రమే ఎదగలుగుతారు, దాంట్లో కూడా సందేహం అక్కర్లా. ఎందుకంటే నిన్నే మాట్లాడుకున్నాం, బెల్లి అండర్ the fire, ఆ ఫైర్ ఉన్నప్పుడు మాత్రమే ఎదగలుగుతారు. కానీ ఆ ఎదిగే క్రమంలో చేసే పొరపాట్లు, తప్పులు జీవితాన్ని తలకిందులు చేస్తాయి. అమెరికా అనేది చాలామందికి సుమారుగా అంటే 1950s 60sలో కొంత ఉన్నప్పటికీ అది 1980s 90sకి వచ్చేసరికి పీక్కి చేరింది, చాలా పీక్కి చేరింది. And I think for the last 2 decades it is extremely high, చాలా పెరిగింది. ఎంత పెరిగిందంటే తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించడమే కాదు, ఆస్తులు అమ్మి తలలు తాకట్టు పెట్టి పిల్లల్ని విదేశాలకు పంపుతున్నారు. అయితే సక్రమంగా అమెరికా యూనివర్సిటీస్లో సీట్ వచ్చి వాళ్ళు అక్కడ చదువుకునే పద్ధతిలో వెళ్ళి చేస్తే వేరు. ఇది కాకుండా అక్రమంగా వెళ్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Just a data by Hindu, నిన్న హిందూలో వచ్చిన ఒక డేటా సమాచారం ప్రకారం ఏంటంటే 10 ఏళ్ల క్రితము కెనడా మెక్సికో సరిహద్దులు యూజువల్గా అక్రమంగా అమెరికాలో ప్రవేశాలు ఎక్కువ అవుతుంటాయి. కెనడా అమెరికా సరే, కెనడా టు అమెరికా ఒకటి, మెక్సికో టు అమెరికా ఒకటి. ఈ సరిహద్దుల దగ్గర ఒక దశాబ్దం క్రితం ఆపేసిన ఇండియన్స్ సంఖ్య 10 ఏళ్ల క్రితం 1500. అది 2023లో 96,000, 2024లో 90,000 వరకు ఉంది. ఇమాజిన్, అంటే ఎక్కడ 1500, ఎక్కడ 90,000, 96,000. ఇమాజిన్, అంటే ఈ the figures are అంటే ఇండికేట్స్ ఎలాగైనా అమెరికా చేరుకోవాలి. కానీ మొన్నటి వరకు ఉన్న బైడెన్ ప్రభుత్వం వీళ్ళని చూసి చూడనట్టు వదిలేస్తుంది. అంటే ట్రంప్ ఎన్నికల టైంలో చెప్పాడు, అంతకుముందు అతను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా చెప్పాడు, America is only for Americans. ఆ పద్ధతిలో అతను మాట్లాడుతూ వచ్చాడు. మొన్న ఎలక్షన్ టైంలో చాలా క్లియర్గా చెప్పాడు, ఇక్కడ అక్రమంగా ఉన్న వాళ్ళందరినీ పంపేస్తాము ఒకటి. రెండు, American employment is only for Americans, not for you. Even ఇక్కడ వాళ్ళు బయట వాళ్ళకి ఇస్తున్న ఉద్యోగాలు కూడా మేము లాగేసుకుంటామని ఇవన్నీ చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చినా అక్కడ అక్రమంగా ఉన్న వాళ్ళు ఎవరు కదిలే ప్రయత్నం చేయట్లేదు. అండ్ ఇప్పటికీ 2 విమానాల్లో తీసుకొచ్చారు జనాన్ని, ఇంకా వస్తాయి. And the vast part of it is.
వాళ్ళందరికీ సంకెళ్ళు వేస్తున్నారు. దీని మీద గగ్గోలు పెడుతున్నారు అంతాను, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేస్తున్నాను. But one thing is sure, when you are illegal locally, మీరు ఎక్కడ ఏ చట్టం ప్రకారం ఏ దేశంలో చూసుకున్నా you are once illegal illegal అంతే. దానికి ఏమి సవరణలో ఇంకోటి ఏమి ఉండదు. ఒకటి. రెండోది, అమెరికా అంత కఠినంగా ఎందుకు వ్యవహరిస్తోంది అంటే, ఓకే రైట్, ఇలా వ్యవహరించకూడదు, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఇవి మనం ఏం మాట్లాడుకున్నా, when the ruler says officials have to follow, that is one. Second thing, it's a strict warning for those ఎవరైనా అక్రమంగా వచ్చే ప్రయత్నం చేస్తే వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది అని చెప్పడం. ఒక్కొక్క మనిషి మీద 4 నుంచి 5 వేల డాలర్లు ఖర్చు పెట్టి వాళ్ళు ఎయిర్ ఫోర్స్ విమానాల్లో వాళ్ళు తీసుకొచ్చి దింపేస్తారు. అండ్ ఇక్కడికి ఇప్పటివరకు రిటర్న్ అయిన వాళ్ళలో మెజారిటీ పంజాబ్, చండీగఢ్ అండ్ గుజరాత్ ఈ రాష్ట్రాలకు చెందిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. Punjab, I think Haryana, Punjab, Haryana and this one వీళ్ళకి చెందిన వాళ్ళు మాత్రమే ఎక్కువ ఉన్నారు ఇప్పటివరకు. సరే, ఈ పైన ఎవరు ఎక్కువ వస్తున్నారు? అండ్ వాళ్ళకి సంకెళ్ళు వేయడం అనేది it is an indication how we behave. దాన్ని ఇన్హ్యూమను, సరే మోదీ అతనికి సరెండర్ అయిపోడు, ఇది ఏది అని ఎవరు ఏం చెప్పుకున్నా మీరు ఏదైనా చెప్పండి, the realities we will act very firmly అని it's giving a signal. దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకున్నట్టు, చేసుకున్న వాళ్ళు చేసుకున్నట్టు. రెండోది, అమెరికా అక్రమంగా డాంకీ వే అనేది ఏమిటి, అడవుల్లోంచి దీంట్లోంచి వాళ్ళని సరిహద్దులు గుండా తీసుకెళ్ళి అక్రమంగా తీసుకెళ్ళి దానికోసం ఒక్కొక్క మనిషి పెడుతున్న ఖర్చు 20 లక్షల నుంచి 1,20,00,000 వరకు ఉంది. That's what the figure says. Imagine, అంటే కోటి రూపాయలు పెట్టి అమెరికా వెళ్ళి ఏం చేస్తారంటే తెలియదు, మేము అక్కడికి వెళ్ళిపోవాలంతే. Imagine the psychic of the people who are going there and the parents who are sending them illegally. And ఖచ్చితంగా 20 అంటే మీరు బ్యాంకులో డిపాజిట్ చూపించాల్సిన అమౌంట్, అక్కడ ఖర్చుకు చూపించాల్సిన అమౌంట్ జెన్యూన్గా ఉంటే that is something different, not that. అక్రమంగా మన వాళ్ళని అక్కడికి పంపుతున్నాం అని తెలిసి కూడా పంపుతున్న తల్లిదండ్రులు It is a serious warning for them that they are going to ruin their next generations. At the cost of next generations, they are sending their people to America.